ఈ మధ్య శివుడి కాన్సెప్ట్ సినిమాలు ఎక్కువైపోతున్నాయి. చాలామంది దర్శకులు ఓం నమ శివాయ అంటూ కథలు రాసుకుంటున్నారు. మామూలుగా ఏ దేవుడి మీద సినిమా చేసినా కూడా చాలా క్లాస్ అనిపిస్తుంది. ఒక్క శివుడి మీద సినిమా తీసినప్పుడు మాత్రం అది మాస్ కమర్షియల్ అంశాలతో ఉంటుంది. అది వర్కౌట్ అయితే ఎలా ఉంటుందో అఖండ సినిమాను చూస్తే అర్థమవుతుంది. అందుకే మిగిలిన దర్శకులు కూడా ఆ శివయ్య మీద కథలు బాగా రాసుకుంటున్నారు. మంచు విష్ణు కన్నప్ప సినిమాలో కూడా మెయిన్ దేవుడు ఆ శివుడే. తాజాగా తమన్నా కూడా ఆ శివుడి నేపథ్యంలోనే సినిమా చేస్తుంది. అయినా దేవుడు దెయ్యం ఈ రెండు పదాలకు ఎలాగైతే ఎండింగ్ ఉండదో మన సినిమా కథలకు కూడా ఎండింగ్ ఉండదు. హారర్ జోనర్లో ఎన్ని సినిమాలు వచ్చినా ఆదరించడానికి రెడీగానే ఉంటారు ప్రేక్షకులు. అందుకే ఇప్పటికీ ఆ తరహా సినిమాలకు డిమాండ్ ఉంటుంది. తాజాగా తమన్నా ప్రధాన పాత్రలో సంపత్ నంది కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వ పర్యవేక్షణ చేస్తున్న సినిమా ఓదెల టూ ఇదే జోనర్లో వస్తోంది. ఆ మధ్య మహాకుంభమేళా సందర్భంగా విడుదల చేసిన టీజర్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఆహాలో నేరుగా విడుదలైన ఓదెల రైల్వే స్టేషన్ సినిమాకు ఇది సీక్వెల్. కాకపోతే సీక్వెల్కు సంపత్ నంది యాడ్ అవ్వడంతో సినిమా రేంజ్ మరింత పెరిగింది. దానికి తోడు తమన్నా కూడా ప్రాజెక్ట్లోకి రావడంతో మార్కెట్ మరింత పెరిగిపోయింది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ విడుదలైంది. ఇది చూశాక సినిమాపై ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కొత్త కాకపోయినా స్క్రీన్ ప్లే విషయంలో సంపత్ నంది చాలా జాగ్రత్తలు తీసుకున్నాడని టీజర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే అఖండ సినిమాకు లేడీ వర్షన్ చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఓదెల టూ ట్రైలర్. అదిరిపోయే విజువల్ ఎఫెక్ట్స్కు తోడు నటీనటుల పర్ఫార్మెన్స్ కూడా టాప్ నాచ్లో ఉంది. తమన్నా కూడా చాలా పవర్ఫుల్గా కనిపిస్తోంది. ఈమెను చూస్తుంటే అఖండ సినిమాలో బాలయ్యకు ఫీమేల్ వర్షన్ను చూస్తున్నట్లు అనిపిస్తోంది. దేవుడికి దెయ్యానికి మధ్య జరిగే కథ ఇది. ఫస్ట్ పార్ట్కు లింక్ పెట్టడమే ట్రైలర్ చూస్తుంటే తెలుస్తోంది. తొలి భాగంలో నటించిన హెబ్బా పటేల్, వశిష్ఠ సింహ ఇందులో కూడా కంటిన్యూ అయ్యారు. ఏప్రిల్ పదిహేడున సినిమా విడుదల కానుంది. ఈ సినిమా బిజినెస్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. లేడీ ఓరియంటెడ్ సినిమా అయినా కూడా దాదాపుగా ఇరవై ఏడు కోట్ల వరకు బిజినెస్ చేసిందని తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో చాలామంది మీడియం రేంజ్ హీరోలకు కూడా ఈ రేంజ్ బిజినెస్ జరగడం లేదు. అలాంటిది ఒక ఫీమేల్ సెంట్రిక్ సినిమా ఈ స్థాయి బిజినెస్ చేసిందంటే చాలా పెద్ద విజయం. ఎలా చూసుకున్నా సంపత్ నంది ఈ సినిమాతో మంచి హిట్ కొట్టేలా కనిపిస్తున్నారు. చూడాలిక ఏం జరుగుతుందో.